లో ఇప్పుడు మేము గడిపినప్పుడు ఒకటే మా గుట్టు కుటుంబానికి ఉన్నది కుటుంబ సభ్యులందరూ కూడా ఆత్మ గౌరవం ఈగో లేదు వీ డోంట్ హ్యావ్ ఈగో వీ హాట్స్ ఆఫ్ సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే అహం లేదు ఆత్మగౌరవం ఎప్పుడు కూడా ఉంటుంది ఒక రెస్పెక్ట్ రెస్పెక్ట్ అనేది ప్రతి ఒక్కరు కోరుకునేది ఏముంటుంది గౌరవం మా ఇంటికి వచ్చినప్పుడు ఆ గౌరవం ఇస్తుంటేనే అందరూ కూడా సంతోషంగా రాగలుగుతారు ఉన్నప్పుడు కూడా అటువంటి గౌరవం కొరకే ఏంటంటే మా కుటుంబం ప్రకాశం జిల్లాలో ఇప్పటి వరకు కూడా గడుపుతూ ఉండింది ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరు కూడా జరుగుతున్న పరిణామాలకి వారు కూడా చెప్పడం అనేది కూడా మనం చూస్తూ వస్తున్నాం రాబోయే ఎన్నికల్లో మా కుటుంబం ఒక నిర్ణయం కూడా తీసుకున్నది మా వజనమ్మ గారు పార్వతమ్మ గారి ఆశీస్సులతో కూడా మా తనయుడు అబ్బాయి బాగుంట రాఘవ రెడ్డి గారిని నెక్స్ట్ ఎలక్షన్లో ఒంగోలు ఎంపీ కోట పోటీ పోటీ చేయాలనేది ఒక నిర్ణయం కూడా తీసుకోవడం కూడా జరిగింది ఈరోజు మనం అందరం ఇక్కడ అయ్యాం ఆత్మగౌరవం అనేది మామూలుగా మనం ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే వస్తున్నాం ఈరోజు జరుగుతున్న పరిణామాలను కూడా ఆలోచిస్తూ వస్తున్నప్పుడు చాలా బాధకరమైన విషయం ఏదైనా కూడా అంటే ఎటువంటి సమస్యల్లో వదిలిక మా విధంగా మాగుంట కుటుంబం అనేది మీ ముందుకొచ్చి ఈరోజు మీ ద్వారా కూడా ప్రజలందరూ కూడా తెలుపుకునేది ఏమిటంటే ఇది ఆత్మగౌరవం సంబంధించింది రెస్పెక్ట్ అనేదాన్ని ఎప్పుడు కూడా మనం కాపాడుకోవాల్సిన విషయం అనేది ఉన్నది కాబట్టి అనేది దుచ్చుతోనే కొన్ని అరివార్య కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీని మనం విడాల్చినట్టుగా కూడా వచ్చింది అందుకే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం డే ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి